తెలుగు సినిమా రంగంలో నాటికి నేటికి వన్నె తరగని గొప్ప పౌరాణిక చిత్రం మాయాబజార్. కేవీ రెడ్డి దర్శకత్వంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్, సావిత్రిల నటన ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్రను వేసింది. ఎంతో మంది దర్శకులు, నటీనటులకు స్ఫూర్తిగా నిలిచిన ఈ చిత్రం విడుదలై ఇప్పటికీ అరవై ఎనిమిదేళ్లు గడిచింది. ఎన్టీఆర్ నూట రెండవ జయంతి సందర్భంగా మే ఇరవై ఎనిమిదిన మాయాబజార్ మరోసారి ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. బలుసు రామారావు తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రాన్ని భారీ ఎత్తున విడుదల చేస్తున్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్లోని ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో మాయాబజార్ ముందస్తు విడుదల వేడుకలను నిర్వహించారు. ప్రముఖ దర్శక నిర్మాతలు Krishna Reddy, Achi Reddy, N T R literature committee chairman T J జనార్దన్తో పాటు పలువురు హాజరై నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
నాకైతే మళ్ళీ చూడాలి మళ్ళీ చూడాలని ఎంతగానో అనిపిస్తోంది. అలాంటి సినిమాని మనం ఇవాళ మనం తిరిగి మళ్ళీ ఇంకొకసారి బలుసు రామారావు గారి ద్వారా చూడగలుగుతున్నాము అని అంటే అదృష్టం చేసుకున్నారు మనం, అంతే. అందరం కలిపి మనం అదృష్టం చేసుకుని ఉండాలి. అలాంటి సమయం మనకి రేపు రాబోతోంది. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఎన్టీ రామారావు గారు పుట్టినరోజున మహాద్భుతం జరగబోతోంది.
మాయాబజార్ సినిమా సమాజంలో విస్తృతమైనటువంటి ప్రభావం ఉన్నటువంటి సినిమా. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కుటుంబ సమేతంగా ఆనందించేటటువంటిది, నేర్చుకొని తెలుసుకునేటటువంటి సినిమా ఇది.